Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ని ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా TGPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. మీరు మొబైల్లో రాసుకోవచ్చు, అదేవిధంగా ల్యాప్టాప్లో కూడా రాసుకునేటువంటి ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఇంకా గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు జస్ట్ 149 రూపీస్కే అందిస్తున్నాం. వీటితో పాటుగా ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ రైటింగ్ నోట్స్, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్సుని ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా వస్తుంది. ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation course కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నేడు నిరుద్యోగుల మార్చ్ అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ చూడవచ్చు. TGPSC ముట్టడికి పిలుపు, జిల్లాల వారీగా పోరాట కమిటీలు, బీఆర్ఎస్ సహా విపక్షాల మద్దతు, నిరసనలపై సర్కార్ ఉక్కుపాదం, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్స్ పోస్టుల సంఖ్య పెంచాలి, గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తి పాటించాలి, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి, మెగా డిఎస్సి ఇవ్వాలి, జీవో 46 రద్దు చేయాలి, నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలి తదితర డిమాండ్ల సాధన లక్ష్యంగా నిరుద్యోగ యువత పోరుబాట పట్టిందంటూ ఇక్కడ చూడవచ్చు. ఎక్కడికక్కడ ఆందోళన చేస్తూ నిరసన వ్యక్తం చేస్తుండగా శుక్రవారం ఏకంగా TGPSC కార్యాలయ ముట్టడికి పిలుపునిచ్చారు. సో 30 లక్షల మందితో నిరుద్యోగ మార్చి నిర్వహిస్తున్నట్లు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ప్రకటించింది. గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగులు కదం తొక్కుతున్నారంటే ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగుల మార్చ్ TGPSC ముట్టడి కార్యక్రమాలలో పాల్గొనడానికి నిరుద్యోగులు స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నట్లు ఇక్కడ ప్రకటించినట్లు చూడవచ్చు. సో పై డిమాండ్లతో పాటుగా డిసెంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించాలని, నిరుద్యోగ భృతి కింద 4000 ఇవ్వాలని, గురుకుల టీచర్ పోస్టుల భర్తీలో రిలింక్విష్మెంట్ విధానం అమలు చేయాలని జేఏసీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని స్పష్టం చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వం దిగొచ్చేలా దిగొచ్చేదాకా వెనుకడుగు వేసేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. సో కార్యక్రమంపై సోషల్ మీడియా వేదికల్లో వేలాది పోస్టులు దర్శనమిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే విద్యార్థి నేతల అరెస్ట్, నిరుద్యోగుల ఇండ్లపై నిఘా, అనుమానితులను కట్టడి చేస్తున్నటువంటి ప్రభుత్వం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ కొనసాగుతున్నటువంటి ఆమరణ దీక్షలు నిరసన అండ్ నిరుద్యోగుల అక్రమ అరెస్టులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. నేడు TGPSC ముట్టడి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య పెంచాలని, డిఎస్సి 3 నెలల పాటు వాయిదా వేయాలని OUJAC chairman Suresh Yadav demand చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు శుక్రవారం TGPSC ముట్టడి నిర్వహిస్తున్నట్లు గురువారం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల అమలు చేయకుండా నిరుద్యోగుల మోసం చేస్తుందని చెప్పేసి ఆరోపించినట్లు ఇక్కడ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఈనాడులో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు TGPSC నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. వార్డెన్ పోస్టుల పరీక్షకు 56% హాజరంటూ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం నిన్న ఈవినింగ్ కూడా వీడియో చేసాం. సంక్షేమ గురుకులాల్లో వసతి గృహ సంక్షేమాధికారి పోస్టులకు సంబంధించి జూన్ 24 నుంచి 29 వరకు నిర్వహించినటువంటి CBRT పరీక్షకు 56.94% నమోదైందని TGPSC గురువారం ఒక ప్రకటన తెలిపింది. ఈ పరీక్షకు 1,45,000 మంది అప్లై చేసుకోగా 82,873 మంది హాజరయ్యారంట. సో జూన్ 30 నుంచి 4 వరకు మనకు DAO exams కూడా జరిగాయి. వీటికైతే చాలా తక్కువ మంది హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. 1,06,000 మంది అప్లై చేసుకుంటే దీనిలో 33.72% మెంబర్స్ మాత్రమే ఈ ఎగ్జామ్కి హాజరైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. సో హెచ్డబ్ల్యూకి సంబంధించి కావచ్చు, ఇంకా డిఓకి సంబంధించి రెస్పాన్స్ షీట్స్కి సంబంధించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. మేబీ అది ఈ రోజు లేదా రేపు రెస్పాన్స్ షీట్స్ మనకు TGPSC release చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 45 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో మనకు MNJ cancer హాస్పిటల్లో 45 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి సంబంధించి medical and health services recruitment board అయితే నోటిఫికేషన్ జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సర్జికల్ అంకాలజీ డిపార్ట్మెంట్లో 9, రేడియోథెరపీలో 7, అనస్థిషియాలో 5 ఖాళీలు ఉండగా మిగిలిన 11 ఖాళీలు డిపార్ట్మెంట్లో ఉన్నాయంట. సో మొత్తం 24 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఈ నెల 12 నుంచి 19వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చారు. సో ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళినట్లయితే మీకు పూర్తి వివరాలు, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ PDF కావచ్చు, అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి యూజ్ అయ్యేటువంటి లింక్ కూడా ఉంటుంది కనుక. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే సో ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్కు 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థుల ఎంపిక అంటే ఇక్కడ చూడవచ్చు. 1:100 నిష్పత్తి అసాధ్యం, TGPSC స్పష్టీకరణ. 5న TGPSC office ముట్టడికి నిరుద్యోగ సంఘాల పిలుపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో నిన్న కూడా దీనికి సంబంధించి మనం న్యూస్ అయితే చూసాం. నిన్న ఓన్లీ ఈనాడు న్యూస్ పేపర్లోనే ఈ అప్డేట్ రావడం జరిగింది. ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్కు 1:50 నిష్పత్తిలోనే అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి Telangana public service commission TGPSC స్పష్టం చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. గత కొంతకాలంగా అభ్యర్థుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు అధికారులు ప్రకటన చేసినట్లుగా ఇక్కడ దీనికి సంబంధించి అయితే చూడవచ్చు.
సో దాంతోపాటు ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో కూడా ఇదే అప్డేట్ ఇచ్చారు. గ్రూప్ 1లో 1:100 అసాధ్యం అంటూ చూడవచ్చు. నోటిఫికేషన్ల ప్రకారమే పోస్టుల భర్తీ 1:50 నిష్పత్తి అమలు TGPSC అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగులను పట్టించుకొని వైనం కమిషన్పై రగులుతున్నటువంటి నిరుద్యోగులు అంటే ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే యథావిధిగా గ్రూప్స్ పరీక్షలు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 పరీక్షలు ఆగస్టు 7, 8 తేదీలో నిర్వహించడానికి TGPSC అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రశ్నపత్రం రూపకల్పన కూడా దాదాపుగా పూర్తయినట్లు సమాచారం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో పరీక్షా కేంద్రాలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ నెలాఖరు నుంచి హాల్ టికెట్స్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ ప్రకారం చూసినట్టయితే మనకి ఇక్కడ అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించనున్నారు. సో జూన్ 9 నిర్వహించినటువంటి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు మాత్రం ఇంకా విడుదల చేయలేదు. అయితే మెయిన్స్కు 1:50 నిష్పత్తి ప్రకారమే ఫలితాలు విడుదల చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కసరత్తు జరుపుతుందంటూ ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ 3 పరీక్షలను ముందుగా ప్రకటించిన తేదీల ప్రకారమే నవంబర్ 17, 18 తేదీలో నిర్వహించనున్నారు. సో ఇప్పటి వరకు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఈ షెడ్యూల్లో ఎలాంటి మార్పులు లేవని TGPSC వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎగ్జామ్ సంబంధించినటువంటి యథావిధిగానే కండక్ట్ చేస్తామని చెప్పేసి TGPSC అయితే చెప్తుంది. అటు నిరుద్యోగులు మాత్రం దీనికి సంబంధించి డేట్స్ చేంజ్ చేయాలని చెప్పేసి అయితే ఫైట్ చేస్తున్నారు. సో ఎవరైతే చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అయితే సీరియస్గా మీరు చదవండి, మీ యొక్క టైం వేస్ట్ చేసుకోకండి. ముఖ్యంగా గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే గత 2 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఉన్నారు కనుక మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఇక్కడ మనకు ఆగస్టులోనే ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ TGPSC చెప్తుంది కనుక సీరియస్గా ఈ 1 మంత్ను మీరు యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 22,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ చూడవచ్చు. 17,000 మనకు ఎస్జిటీలు కాగా 5,000 ఎస్ఏలు అని చెప్పి చెప్తున్నారు. సో డిఎస్సి 2024లో 11,062 పోస్టులు భర్తీకి నోటిఫికేషన్, మరో 11,000 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సుమారు 22,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిలో 17,000కు పైగా సెకండరీ గ్రేడ్ టీచర్స్, వీటిని మనం ఎస్జిటీలు అని చెప్పేసి అంటాం, పోస్టులు ఉండగా మరో 5,000కు పైగా స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటువంటి ఎంఈఓ, అదేవిధంగా డైట్ లెక్చరర్స్ తదితర పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. సో మొత్తంగా 22,000కి పైగా ఈ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే రాష్ట్రంలో మంజూరైనటువంటి సుమారు 1,20,000 ఉపాధ్యాయ పోస్టుల్లో 22,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఉపాధ్యాయ సంఘాలు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నేతలు చెప్తున్నారు. అయితే ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల్లో 17,000 పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఇవి కాకుండా 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరో 5,000 వరకు అయితే ఉన్నాయంట. అయితే గత జూన్ నెల 5 నుంచి నెలాఖరు వరకు నిర్వహించినటువంటి పదోన్నతుల్లో భాగంగా ఇంకా 18,000 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు వచ్చాయి. వాటిలో సుమారు 17,000 మంది ఎస్జిటీలు ఎస్సీఎల్గా పదోన్నతులు పొందినట్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే రీసెంట్గా జరిగినటువంటి ఏదైతే బదిలీ ప్రక్రియ ద్వారా ఇంకెన్ని పోస్టులు ఉంటున్నాయంటూ, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటువంటి వివరాలతోటి మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఇది ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డిసెంబర్లోనే గ్రూప్ 2 గ్రూప్ 3 నిర్వహించాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. రెండింటిలో పోస్టుల సంఖ్యను పెంచాలి. నిరుద్యోగ చైతన్య యాత్ర కోఆర్డినేటర్ల డిమాండ్, హైదరాబాద్ సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఆందోళన అంటే జరగవచ్చు. సో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను పెంచాలి, ఆయా పరీక్షలు డిసెంబర్ నెలలో నిర్వహించాలని పలువురు నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు నిరుద్యోగ చైతన్య యాత్ర చేపట్టిన నిరుద్యోగ నేతల ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో ఆందోళన నిర్వహించారంట. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు పోస్టుల సంఖ్యను పెంచాలి, డిసెంబర్లో ఈ ఎగ్జామ్స్ నిర్వహించాలని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నట్లు ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్టయితే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటుగా మనకి ఇక్కడ జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ అదేవిధంగా మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఇక్కడ ఇండస్ట్రీస్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే విశ్వాంబర పురస్కారానికి శివశంకరి ఎంపిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో ప్రతిష్టాత్మకమైన విశ్వాంబర డాక్టర్ సి నారాయణరెడ్డి జాతీయ సాహిత్య పురస్కారానికి ఈ సంవత్సరం సుప్రసిద్ధ తమిళ రచయిత్రి సరస్వతి సమ్మాన్ పురస్కార గ్రహీత అయినటువంటి శివశంకరి ఎంపికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ అని చెప్పేసి కూడా అడుగుతారు. ఓకేనా, తమిళనాడుకు సంబంధించినటువంటి రచయిత్రి, ఇది గుర్తుంచుకోవాలి. ఈమెకు ఆల్రెడీ సరస్వతి సమ్మాన్ పురస్కారం కూడా వచ్చిందట. సో ఇప్పుడు ఈ అవార్డు రావడం జరిగింది శివశంకరి అనేటువంటి పర్సన్కు. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారానికి 2024 సంబంధించి ఈమె ఎంపిక కావడం జరిగింది. సో ఈ పురస్కారం కింద 5 లక్షల నగదు, జ్ఞాపిక, అదేవిధంగా శాల్వతో సత్కరిస్తారు. సో ఈ నెల 29న దీన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి రవీంద్ర భారతిలో ఆమెకు ప్రదానం చేయనట్లు ఇక్కడ చూడవచ్చు. సి నారాయణ రెడ్డి యొక్క 93వ జయంతి ఉత్సవంలో ఆమెకి పురస్కారాన్ని ప్రదానం చేయనున్నట్లయితే ప్రకటించారు. ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి, ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన రచయిత్రి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రక్తంలో కొలెస్ట్రాల్పై కొత్త మార్గదర్శకాలు అంటూ చూడవచ్చు. దేశంలో తొలిసారి జారీ చేసినటువంటి CSI అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని అసాధారణ హెచ్చుతగ్గులను నివారించేందుకు దోహదపడేలా కార్డియాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా మన దేశంలో తొలిసారిగా మార్గదర్శకాలను గురువారం జారీ చేసింది. సో దానికి సంబంధించి ఆ మార్గదర్శకాలు ఏంటని ఇక్కడ చూడవచ్చు. ఒకసారి వీటిని మీరు చూడండి, హెల్త్ పరంగా కూడా యూజ్ అయ్యేటువంటి మార్గదర్శకాలు ఇవి. సో ఇవి గుండె జబ్బులు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి కుటుంబాలకు చెందినవారు రక్తంలో మొత్తం కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉండే ఏదైతే మనకు ఆ కొలెస్ట్రాల్ అంటే వాళ్ళ వంశపారంపర్యంగా కనుక ఈ కొలెస్ట్రాల్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆ కుటుంబాలకు చెందిన వారు తొలి లిపిడ్ ప్రొఫైల్ను 18 ఏళ్ళ లేదా అంతకంటే తక్కువ వయసులోనే చేయించుకోవాలని చెప్పేసి వీళ్ళు హెచ్చరిస్తున్నారు. అంటే మనకు ఇటువంటి మార్గదర్శకాలు రిలీజ్ చేయడం దేశంలోనే ఫస్ట్ టైం అంట. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకొని ఇక్కడ మరికొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి, ఒకసారి వీటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దక్షిణాఫ్రికాలో 34,000 ఏళ్ల పురాతన చెదపుట్టలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇప్పటికే చెద పురుగుడు నివసిస్తున్నటువంటి అతి పురాతనమైనటువంటి చెదపుట్టలను దక్షిణాఫ్రికా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సో ఇప్పటి వరకు నమోదైనటువంటి వాటిలో ఇవే అత్యంత పురాతనమైనవిగా వీళ్ళైతే పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ వీళ్ళు వీటికి సంబంధించి కార్బన్ టెస్ట్ చేసినప్పుడు దాదాపు ఇవి 34,000 ఏళ్ల కింది అని చెప్పేసి ఆ టెస్ట్లో చేరిందంట. సో ఇవి ఇప్పుడు అత్యంత పురాతనమైనటువంటి చెదపుట్టలుగా అయితే చెప్తున్నారు. సో గుర్తుంచుకోవాల్సిందంటే ఏ ప్రాంతం ఏ దేశంలో వీటిని కనుగొన్నారని చెప్పేసి అడగవచ్చు, దక్షిణాఫ్రికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ సీఎంగా హేమంత్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం నేత హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రిగా మూడోసారి అయితే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గురువారం సాయంత్రం ఆయన సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో జార్ఖండ్ రాజధాని రాంచీలో జరిగినటువంటి కార్యక్రమంలో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గుర్తుంచుకోండి థర్డ్ టైం. దాంతోపాటు ఇక్కడ మనం చూడవలసినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఏంటంటే పాలిటీ పరంగా సో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ముఖ్యమంత్రి యొక్క విధులు వాటికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ రాజ్యాంగంలో ఏముంటాయి అండ్ గవర్నర్కి సంబంధించినటువంటి విధులు ఏముంటాయి వాటి గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు సునాక్ భవితవ్యంపై ఉత్కంఠ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. బ్రిటన్లో ఓట్లేసిన కోట్ల మంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారత సంతతికి చెందినటువంటి ప్రధాని రిషి సునాక్ భవితవ్యాన్ని తేల్చే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ గురువారం ఉదయం 7 గంటలకు బ్రిటన్లో ప్రారంభమైంది. సో దేశంలో మొత్తం 4.6 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. దీనిలో దాదాపుగా ఈ 40,000 పోలింగ్ బూతులు ఎన్నికల కోసం ఏర్పాటు చేశారంట. 14 ఏళ్ల ఈ కన్జర్వేషన్ పార్టీ అదేవిధంగా ప్రధాని రిషి సునాక్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. సో సునాక్తో లేబర్ పార్టీకి చెందినటువంటి నేత కిర్ స్టార్మర్ తలపడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో వీటికి సంబంధించిన ఫలితాలు మనకు ఈరోజు ఈవినింగ్ వరకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో బ్రిటన్లో మనకు ఎన్నికలు అయితే జరగడం జరిగింది. చూద్దాం ఎవరు దీనికి సంబంధించి గెలుస్తారనేది మనకు రేపటి కరెంట్ అఫైర్స్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ విషయం అయితే పిండం గుట్టు రట్టు అంటూ ఇక్కడ చూడవచ్చు. పిండం ఏర్పడే విధానం తొలిసారి చిత్రీకరణ, పుట్టుకతో వచ్చేటువంటి లోపాలపై పరిశోధకుల అధ్యయనం అంటే ఇక్కడ చూడవచ్చు. సో పుట్టుకతో వచ్చేటువంటి లోపాల గుట్టు తేల్చేందుకు గాను ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి క్వీన్లాండ్ యూనివర్సిటీ పరిశోధకులు విప్లవాత్మక అధ్యయనాన్ని చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో పిండం ఏర్పడుతుండగా వీడియోగా ఏర్పడుతున్నటువంటి దాన్ని ఒక వీడియోగా చిత్రీకరించారంట. సో ఇందుకు గాను వెలుగులో రంగు మారేటువంటి లైఫ్ యాక్ట్ అనేటువంటి ఫ్లోరోసెంట్ ప్రోటీన్ అనేటువంటి పదార్థాన్ని వినియోగించారంట, అంటే కలర్స్ రావడం కోసం. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇది ఎవరు చేశారు, ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చేశారని చెప్పేసి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే వ్యవసాయ రుణాలకు ప్రత్యేక కేంద్రాలు ఎస్బీఐ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. వ్యవసాయ రుణాల కోసం అగ్రికల్చర్ సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెల్స్ పేర్స్తో 35 ప్రత్యేక కేంద్రాలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రారంభించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్గా అడిగితే ఇటీవల వ్యవసాయ రుణాల కోసం ప్రత్యేక కేంద్రాలను క్రింది ఏ బ్యాంక్ ఏర్పాటు చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్బీఐ అని చెప్పేసి గుర్తుంచుకొని మొత్తం 35 ఈ ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే ఈ గృహ రుణాల వంటివి మంజూరు చేసేందుకు RACPCC అంటే సెంట్రలైజ్ అసెట్స్ సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్లను ఎస్బీఐ అయితే నిర్వహిస్తుంది. అయితే డిజిటల్ బ్యాంకింగ్ అనుభూతిని పెంచేందుకు తన యాప్లకు మరిన్ని ప్రత్యేకతలు జోడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో వీటితో పాటు మొత్తం 11 కొత్త కార్యక్రమాలకు తన 69వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఎస్బీఐ శ్రీకారం చుట్టినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఓవరాల్ గుర్తుంచుకోవాల్సిందంటే సో వ్యవసాయ రుణాలకు సంబంధించి ప్రత్యేక కేంద్రాలను ఇటీవల ఏ బ్యాంకు రిలీజ్ చేసిందని చెప్పేసి అడిగితే ఎస్బీఐ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగం పై పైకి అంటే ఇక్కడ చూడవచ్చు. జూన్ నెలలో 8 నెలల గరిష్టానికి దేశంలో 9.2% పెరిగినటువంటి నిరుద్యోగ రేట్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో నిరుద్యోగం నానాటికి పెరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల్లో ఇది మరింత ఎక్కువ ఉంటుందంటూ centre for monitoring Indian economy అనేటువంటి సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో మనకి రేటింగ్స్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగం పై పైకి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జూన్ నెలలో 8 నెలల గరిష్టానికి దేశంలో 9.2% పెరిగినటువంటి నిరుద్యోగ రేటు అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో నిరుద్యోగం నానాటికి పెరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల్లో ఇది మరింత ఎక్కువగా ఉన్నదని మనకు centre for monitoring Indian economy నిర్వహించినటువంటి సర్వేలో తేలినట్టు ఇక్కడ చూడవచ్చు. మే నెలలో 7%గా ఉన్నటువంటి నిరుద్యోగ రేటు జూన్ నెలలో కనుక చూసినట్లయితే ఇది 9.2% పెరిగినట్లు మనకు ఈ సంస్థ అయితే వెల్లడించడం జరిగింది. సో ప్రజెంట్ ఎంత ఉందని గుర్తుంచుకోండి, 9.2. ఇది ఏ సంస్థ ప్రకారం అని చెప్పేసి కూడా అడుగుతాడు. Centre for monitoring Indian economy అనేటువంటి సంస్థ ప్రకారం దేశంలో నిరుద్యోగ రేటు ఈ విధంగా ఉందని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని చాలా తక్కువ ప్రైస్కే యూస్ఫుల్ కంటెంట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి ఫ్రీ టెస్టులు అక్కడ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.